హలో అండి, welcome back to my channel Manju Praveen. So ఇవాళ మన వీడియో వచ్చేసి నేను టమాటా రైస్ అయితే ఎలా చేస్తానో అయితే చూపించబోతున్నాను. సో టమాటా రైస్ అనేది అందరికీ తెలిసిందే. సో అందరూ ఒక్కొక్క రకాలుగా చేస్తారు కదా. సో నేను ఏ విధంగా చేస్తాను అనేది ఈ వీడియో ద్వారా మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా నేను టమాటాలు అయితే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ అండ్ 5 పచ్చికాయలు కూడా ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి గిన్నె స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని, సో ఇక్కడైతే నేను ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వచ్చేసి 3 స్పూన్ల ఆయిల్ అయితే వేస్తున్నాను. సో ఆయిల్ వచ్చేసి కొంచెం వేగాక అందులో కరివేపాకులు అయితే వేసుకుంటున్నాను నేను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు కూడా వేస్తున్నాను నేను. సో అవి కొంచెం వేడయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పచ్చికాయలు ఉంటాయి కదా, సో అవి కూడా వేస్తున్నాను ఇప్పుడే. సో అవి వచ్చేసి కొంచెం మంచిగా వేగనీయాలి. సో ఆయిల్లో పచ్చికాయలు ఉల్లిగడ్డ మంచి కలర్ వచ్చే వరకు ఆయిల్ అయితే వేయించుకోవాలి. కొంచెం టైం పడుతుంది, ఒక 2 మినిట్స్ అయితే వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఆనియన్ పచ్చికాయలు అయితే మంచిగా వేయించుకోవాలి. సో ఇది కొంచెం సేపు వేయించుకోవాలి. అండ్ టమాటా రైస్ వచ్చేసి కొందరు ఎసరు పెడతారనమాట. ఆ టమాటా రైస్ ఇలా వేసాక టమాటాలన్నీ వేసాక ఇందులో వాటర్ వేసుకొని అండ్ రైస్ కూడా ఇందులో పోసి ఉడకబెడతారు. సో నేనైతే అలా చెయ్యను. సో నేనైతే ఇలా కర్రీలాగా టమాటా కర్రీలాగా చేసుకొని ముందే నేను అన్నం అయితే ఉడికించుకుంటాను. సో అన్నం ఉడికించుకున్న అన్నమే ఈ టమాటా కర్రీలాగా చేసుకుంటాను కదా, అందులో అయితే వేయించుకుంటాను అనమాట. సో అలా చేస్తే నాకు చాలా బాగుంటుంది. అండ్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకొచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ అయితే నేను పసుపు వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ సగం అల్లం వెల్లిపాయ కూడా వేస్తున్నాను. సో ఇది కూడా వచ్చేసి మంచిగా స్మెల్ అంతా పోయే వరకు మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. అండ్ చాలా అంటే చాలా బాగుంటుంది టమాటా రైస్ ఇలా చేసుకుంటే కనుక. ఒక్కసారి మీరు ట్రై చేయండి. నాకైతే చాలా ఇష్టం. నాకు ఎప్పుడు తినాలనిపించినా ఇలా టమాటా రైస్ అయితే నేను చేసుకుంటాను. చాలా బాగుంటుంది. బయట కొనే అవసరం ఉండదు నాకు తెలిసిన కాడికి ఇలా చేసుకుంటే.
మా పిల్లలు కూడా చాలా బాగా తింటారు. చూస్తున్నారు కదా, ఇలా అల్లం వెల్లిపాయ స్మెల్ అంతా పోయే వరకు ఇలా అయితే మనము వేయించుకోవాలి. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉంటాయి. సో అవి కూడా ఇందులోనే వేసుకొని అవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ టమాటా ముక్కలు చాలా కనిపిస్తున్నాయి కదా, సో ఇలా ఉండకుండా టమాటాలన్నీ నజ్జు గిజ్జు అయ్యే వరకు మనమైతే ఆయిల్లోని ఫ్రై చేసుకోవాలి. వాటర్ అయితే అస్సలు పోయకూడదు. అండ్ నేను వచ్చేసి ఇక్కడ ఒక స్పూన్ అయితే నేను ఉప్పు అయితే వేస్తున్నాను. ఉప్పు ఇప్పుడు ఎందుకు వేస్తున్నానంటే, సో ఉప్పు వేయడం వల్ల టమాటాలు అనేది చాలా తొందరగా ఉడికిపోతుంది కాబట్టి సో నేనైతే ఈ స్టేజ్లోనే ఉప్పు అయితే నేను వేస్తున్నాను. సో ఉప్పు కారం అనేది ఎవరు ఎలా తింటారనేది అలా వేసుకోవచ్చు అనమాట. అండ్ మేము ఉప్పు కారం అయితే చాలా బాగా తింటాం కాబట్టి సో కొంచెం ఎక్కువనే వేసుకుంటాము. సో కొద్దిసేపు క్యాప్ పెట్టేసి మరగనిచ్చుకోవాలి. నేను చూస్తున్నారు కదా ఎలా మరిగిందో. ఆ వాటర్ అయితే ఒక్కటి కూడా వేయలేదు నేను. సో ఆ వాటర్ అంతా ఆ టమాటా అయితే ఉడికితే సో వాటర్ అలా వస్తాయన్నమాట. సో ఇలా కూడా కాకుండా ఇంకా కొద్దిసేపు బాగా ఉడికించుకోవాలి టమాటాని. టమాటా అనేది మంచిగా ఫ్రై అయిన తర్వాతనే రైస్ వేసుకోవాలి మనము, అప్పుడైతే బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి నేనైతే గరం మసాలా అయితే దంచుకున్నాను. ఇందులో ఏమేమి వేసానంటే 3 లవంగాలు, 4 మిరియాలు, దాల్చిన చెక్క, 2 యాలకులు, కొంచెం అంత సాజీరా అయితే వేసుకొని మెత్తగా దంచుకున్నాను. సో చూసారు కదా, ఇక్కడ టమాటా అయితే బాగా మంచిగా ఫ్రై అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి నేను ముందుగా దంచి పెట్టుకున్న మసాలా అయితే ఇప్పుడు వేస్తున్నాను. అది కూడా ఒకసారి ఇలా మంచిగా కలుపుకొని దాన్ని కూడా కొద్దిసేపు ఇలా మంచిగా ఉడికించుకోవాలి. టమాటా అనేది ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాతనే గరం మసాలా అండ్ రైస్ కూడా వేయాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. సో ఇప్పుడు వచ్చేసి నేను ఇందులో కారం వేయలేదు, సో ఇప్పుడైతే వేస్తున్నాను. అండ్ కారం వచ్చేసి 2 స్పూన్ల సగం అయితే వేస్తున్నాను అనమాట. అండ్ కొంచెం కారం ఎక్కువనే తింటాం కాబట్టి కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నాను నేను. సో అది కూడా ఒకసారి ఇలా మంచిగా కలిపేసుకోవాలి కారం వేసాక. సో ఇదైతే మంచిగా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవాలి. అలాగే ఇందులో పుదీనా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో నాతో అయితే అప్పుడు లేకుండే, సో అది వేయడం వల్ల ఇంకా స్మెల్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుంది పుదీనా వేస్తే. సో నేను ఇక్కడ వచ్చేసి కొత్తిమీర ఒకటే వేసుకున్నాను.
కొత్తిమీర ఇప్పుడు కొంచెం వేసుకోవాలి. రైస్ వేసిన తర్వాత కూడా లాస్ట్లో వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంకా నేనైతే ముందుగానే ఉడికి పెట్టుకున్న అన్నం ఉంటుంది కదా, సో అది ఇప్పుడు వేస్తున్నాను. సో అన్నం అంతా వేసేసి కర్రీ అంతా అన్నానికి పట్టేలా మొత్తం మంచిగా అంతా కలిపేసుకోవాలన్నమాట. చూడండి ఎలా కలుపుతున్నాను నేను. అంతా అన్ని దిక్కులా మంచిగా ఇలా కిందికి మీదికి అనుకుంటూ మంచిగా కలుపుకోవాలి అన్నాన్ని. ఇలా అంతా మంచిగా కలిపేసుకొని దీన్ని కూడా క్యాప్ పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు దమ్ చేయాలన్నమాట. దాన్ని చేశాక ఇలా లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక 5 మినిట్స్
స్టవ్ చిన్నగానే పెట్టుకొని సో ఇలా కొద్ది ఒక 5 మినిట్స్ వరకు దమ్ చేసుకోవాలి క్యాప్ పెట్టేసి. 5 మినిట్స్ తర్వాత క్యాప్ ఓపెన్ చేసి ఇలా ఒక నిమ్మకాయ రసం అంతా పిండేసుకోవాలి రైస్లో. నిమ్మకాయ పిండితే చాలా బాగా టేస్ట్ వస్తుంది. సో ఇష్టం ఉంటే పిండుకోవచ్చు, లేదంటే లేదు. సో నేనైతే ఎప్పుడు ఇలాగే చేసుకుంటాను. టమాటా రైస్లో నిమ్మకాయ అయితే కంపల్సరీ వేసుకుంటాను అనమాట. సో ఇంకా లాస్ట్లో గిన్నెలోకి రైస్ పెట్టుకొని ఇలా ఆనియన్ కట్ చేసి పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. అంతే అండి టమాటా రైస్. చూసారు కదా, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి.